ఏందో మా పొద్దు పొద్దున్నే చేస్తున్నావు రొట్టెలు, ఎవరి కోసం?
మా ఇంటికి Bairi Naresh అన్నయ్య వస్తున్నాడు, అందుకనే చేస్తున్నా.
నరేష్ అన్న వస్తుందా? పరిచయం అయ్యి 7-8 ఏళ్ళు అవుతుంది, మా ఇంటికే రాలే Bairi Naresh అన్న మీ ఇంటికి వస్తుందా?
మా ఆయన తీసుకొచ్చిండు.
చెప్పిండా?
చేస్తున్నా అన్నయ్య కోసం.
అవునా? అదే పొద్దు పొద్దున్నే చేస్తున్నావు కదా, ఎవరి కోసం అని చెప్పేసి.
నరేష్ అన్నయ్య కోసమే.
మరి నువ్వు భక్తురాలు కదా, ఆయన అసలు దేవుణ్ణి నమ్మడు, ఆయన కోసం ఇంత స్పెషల్గా ఎందుకు అనవసరంగా?
మేము కూడా నమ్మం దేవుణ్ణి.
నువ్వు కూడా నమ్మవా? నువ్వు ఫస్ట్లో భక్తురాలువే కదా వదినా.
లేదు లేదు.
మరి చక్రవర్తి అన్న నువ్వు ఫస్ట్లో భక్తురాలు అని చెప్పిండు. మ్యారేజ్ చేసుకున్నాక.
మ్యారేజ్ చేసుకున్న తర్వాత మా ఆయన మార్చేసిండు.
అంటే బలవంతంగా మార్చిందా, సబ్జెక్టు తన మార్చిందా?
బలవంతంగా ఏం లే.
సబ్జెక్టు చెప్పి. చూసిరా మిత్రులారా, మనం నరేష్ అన్నమ్మటి 7-8 సంవత్సరాల నుంచి 5-6 సంవత్సరాలు ప్రయాణం చేసిన వాళ్ళు ఉన్నారు. మన ఇంటికి రాలేదు, కానీ వదిన కోసం, చక్రవర్తి అన్న కోసం అన్న వీళ్ళ ఇంటికి వస్తుందంట. మరి మీ ఇంటికి కూడా Bairi Naresh అన్న వచ్చిండా, గృహ సందర్శన చేసిండా? మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. జై భీమ్. వదిన పొద్దు పొద్దున్నే జొన్న రొట్టెలు చేస్తున్నారు.
మా ఇంటికి Bairi Naresh అన్నయ్య గారు వస్తున్నారు, అందుకనే చేస్తున్నా.
Okay okay.
ఇంత కర్ర ఉన్నాయి, ఇవేం రొట్టెలు రా? మారిపోయాను చెల్లె.
టైగర్ రొట్టెలనా?
ఆ?
రాగి రొట్టెలు.
రాగి రొట్టెలు నాకు అరుగుతాయి మరి ఇవి?
అరుగుతాయి.
కడుపు నొప్పి లేవాలి కానీ నీ పేరే చెప్తారా? పైన నీ పేరు రాసి పెడతా, పంపిస్తాయి.
ఏం లేవన్న కడుపు నొప్పి.
Come here.
జై భీమ్.
జై భీమ్.
మిత్రులారా, ఈరోజు జ్ఞాన గృహ సందర్శనలో భాగంగా బోరబండ సైట్ 2లో ఉంటున్నటువంటి మా నారాయణపేట జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ చక్రవర్తి మరియు ఇంద్రజల కుటుంబాన్ని కలవడం జరిగింది. మరి ఇద్దరు వలస వచ్చి తలో పని చేసుకొని కష్టజీవులుగా జీవిస్తున్నారు. తమ్ముడు బాగా కష్టపడి పోటీ పరీక్షలకు కూడా ప్రిపేర్ అవుతున్నాడు. చెల్లెలు ఇప్పుడు ఒక షాప్లో 15,000 రూపాయలకి వర్క్ చేస్తూ అతనికి ఉద్యోగం సంపాదించాలని కష్టపడుతుంది. తమ్ముడు ఇక్కడ జిహెచ్ఎంసీలో దశల వారీగా, వీళ్ళ షిఫ్ట్ల వారీగా వచ్చే వర్క్ చేస్తూ ఉన్నాడు. మరి ఎంతోమంది ఈ మహానగరంలో జీవిస్తూ కలలు కంటూ కష్టపడుతున్నారు. మరి అలాంటి జంటలో ఒక జంట మా అశోక్ మరియు మా చెల్లెలు ఇంద్ర. వీళ్ళిద్దరు కూడా నాస్తికులు. తమ్ముడు మన సంఘానికి నాయకుడు. అందరూ ఈ మహానగరంలో జీవించే ప్రజలందరికీ నేను ఒక విన్నపం, దయచేసి మీరు పల్లెల్లో నుంచి ఇక్కడికి వచ్చింది అభివృద్ధి చెందడం కోసం, పిల్లలకి మంచి నాణ్యమైన విద్యనివ్వడం కోసం. కాబట్టి చిన్న చిన్న చెడ్డ అలవాట్లు లేకుండా, ఇలాంటి గొప్పలకు పోకుండా, అనవసరమైన అప్పులు చేయకుండా, ఉన్న దాంట్లో జీవిస్తూ జ్ఞానాన్ని సంపాదిస్తూ, డబ్బు ఎక్కువ సంపాదించడానికి ప్రయత్నిస్తూ, పొదుపు చేస్తూ దాన్ని అభివృద్ధి వైపుగా మలుచుకొని ముందుకు సాగాలి. మనకు డబ్బు ఎందుకు, పోంగ పట్టుకపోతామా, ఉన్న దాంట్లో తినాలి, మన తలరాత ఇంతే, మనకు చదువు వస్తుందా, మనకు పెద్ద ఉద్యోగం వస్తుందా, వామ్మో వాళ్ళు బాగా ధనవంతులు, మనం పేదోళ్ళము, ఇట్లాంటివి కూడా పెట్టుకోవద్దు. సింపుల్గా జీవించాలి, గొప్పగా ఆలోచించాలి, పేదరికాన్ని అధిగమించాలి, ఇంకొకరికి సహాయపడే స్థాయిలో, మరో ఇద్దరికి పనిచ్చే స్థాయిలో ఎదగాలని కోరుతూ మరి చెల్లె ఇంద్రజకి ఉద్యమ స్వాగతం, అశోక్కి హృదయపూర్వక అభినందనలు. Thank you.
సింపుల్గానే ఉండాలి.
మరి స్టిక్కర్ కావాలి.
చెల్లె ఇంద్రజ తన వంటగదిలో నిత్యం కనిపించేలా మన సంఘ స్టిక్కర్ అంటించేసింది. జై భీమ్.
జై భీమ్.